సాగుదాం సాగుదాం కలిసి మెలిసి సాగుదాం,
సాగుదాం కలిసి మెలిసి సాగుదాం,
సాగుదాం సాగుదాం కలిసి మెలిసి సాగుదాం,
సాగుదాము సాగుదాం కలిసి మెలిసి సాగుదాం.
తెలంగాణ ఉద్యమకారులుగా ఏకమై,
తెలంగాణ ఉద్యమకారులుగా ఏకమై,
రే తెలంగాణ ఉద్యమకారులుగా ఏకమై,
తెలంగాణ ఉద్యమకారులుగా ఏకమై,
తొలి దశ మలి దశ ఉద్యమ వీరులారా,
దశ మలి దశ ఉద్యమాల వీరులారా,
తొలి దశ మలి దశ ఉద్యమ వీరులారా,
తొలి దశ మలి దశ ఉద్యమ వీరులారా,
ఆగమైన ఉద్యమకారులారా ఏకమై కదులుదాము రండి, ఆగమైన ఉద్యమకారులారా ఏకమై కదులుదాము రండి, ఉద్యమకారులారా కదలి రండి, హక్కులను సాధించ సాగుదాము,
ఆగమైన కారులారా ఏకమై కదులుదాము రండి, హక్కులను సాధించ కదులుదాము, హక్కులను సాధించ సాగుదాము,
సాగిపోదమా మనం సాగిపోదమా, హక్కులను సాధించ కలిసిపోదమా,
సాగిపోదమా మనము సాగిపోదమా, హక్కులను సాధించ కలిసిపోదమా.
తెలంగాణ ఉద్యమకారులుగా ఏకమై,
తెలంగాణ ఉద్యమకారులుగా ఏకమై,
తెలంగాణ ఉద్యమకారులుగా ఏకమై,
తెలంగాణ ఉద్యమకారులుగా ఏకమై,
తెలంగాణ సాధనకై ఆట పాటలు పాడినోళ్ళు,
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 మరో మరో ఉద్యమమై సాగిపోదము, మరో
మరో మరో ఉద్యమమై సాగిపోదము,
మరో మరో ఉద్యమమై సాగిపోదము, మరో మరో ఉద్యమమై సాగిపోదము. జోహార్ అమర వీరులకే సాధించుకుందాం ఉద్యమకారుల హక్కులను,
జోహార్ జోహార్. సాధించుకుందాం సాధించుకుందాం.
ఈరోజు సుందరయ్య భవనంలో మన తెలంగాణ ఉద్యమకారుల వేదిక రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా పదేళ్ళు గడిచిపోయినా ఆ ప్రభుత్వంలో ఏం జరగలేదు, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వంలో కూడా ఏం జరగలేదని చెప్పేసి ఉద్యమకారులంతా ఏకం కావాలి, ఉద్యమకారులు ఉద్యమ కళాకారులు అందరూ కూడా ఏకం కావాలని చెప్పేసి ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం జరిపారు. ఇది మన సుందరయ్య విజ్ఞాన కేంద్రం బాగ్లింగంపల్లి హైదరాబాద్ సోయబుల్ ఖాన్ హాల్లో జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఎన్ని బ్యానర్లలో కూడా ఒకటే అమరవీరుల స్తూపం ఉంటుంది, కానీ ఇక్కడ మాత్రం మన సికింద్రాబాద్లో క్లాక్ టవర్ దగ్గర ఉన్నటువంటి అమరవీరుల స్తూపం ఒకటి, అట్లాగే మన గన్పార్క్ దగ్గర ఉన్నటువంటి అమరవీరుల స్తూపం ఒకటి. ఈ రెండు స్తూపాలను ఒక అంటే ఇంతవరకు ఏ బ్యానర్లో కూడా రెండు రెండు స్తూపాలను పెట్టి ముందుకు రాలేదు. అంటే తొలి దశ మలి దశ ఉద్యమకారులు, ఉద్యమ కళాకారులు అందరూ కూడా ఏకమై తక్షణమే మన హక్కులను మనం సాధించుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు మా వాళ్ళని అందరినీ అడిగి తెలుసుకుందాం.
తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ఒక సుదీరమ సుదీరమ ఒక ప్రధానమైనటువంటి శుభదినము. తెలంగాణ కోసం త్యాగాలు చేసినటువంటి తొలిదశ మలిదశ ఉద్యమకారుల ఐక్యవేదికగా ఏర్పడి మొదటగా రౌండ్ టేబుల్ సమావేశం అనేటువంటిది శ్రీ అడ్వకేటు తెలంగాణ అరవై తొమ్మిది ఉద్యమకారుడు అడ్డగుట్ట యాదగిరి అన్నగారి అధ్యక్షతన జరిగినటువంటి ఈ సమావేశంలో దాదాపు అరవై ఉద్యమకారుల సంఘాలు, ఒక యాభై కుల సంఘాలు, ఒక ఇరవై ప్రజా సంఘాలు, మొత్తం ఒక నూట పది సంఘాలతోటి ఏర్పడి ఒక ఐక్యమై తెలంగాణకు జరిగినటువంటి కేసీఆర్ వల్ల జరిగినటువంటి అన్యాయాన్ని, పది సంవత్సరాలుగా దగాపడినటువంటి ఉద్యమకారుల జీవితాన్ని, కళాకారుల యొక్క జీవితాన్ని, తెలంగాణ కోసం త్యాగాలు చేసినటువంటి వాళ్ళ యొక్క త్యాగాలను కేసీఆర్ మర్చిపోవడం వల్లనే ఆయన పతనమైండు. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వము కనీసం ఉద్యమకారులను గుర్తించి ఉద్యమకారుల గుర్తింపు పత్రాలను ఇచ్చి కనీసం ఉద్యమకారులకు సంబంధించినటువంటి సమస్యలను ఒక పదకొండు సమస్యలను ఇప్పుడు గుర్తించి రాష్ట్ర వ్యాప్తంగా ఒక సాధారణమైనటువంటి ఉద్యమంగా అన్ని జిల్లాలలో, ఉమ్మడి జిల్లాలైనటువంటి పది జిల్లాలలో రౌండ్ టేబుల్ సమావేశాలు పెట్టి ఆ రౌండ్ టేబుల్ సమావేశాల్లో వచ్చినటువంటి తీర్మానాలను అన్నింటినీ కూడా తీసుకెళ్ళి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇవ్వడానికి, మరియు అలాగనే ఇప్పుడున్నటువంటి రాష్ట్ర మంత్రివర్గం కూడా తక్షణమే స్పందించి ఒక కోదండరామరెడ్డే కాదు, సామాజిక అంశమైనటువంటిది ఉన్నది కనుక అన్ని జిల్లాల నుంచి వెళ్ళి కూడా అందరి అభిప్రాయాలను స్వీకరించి ఒక విస్తృతమైనటువంటి ఉద్యమకారుల సంక్షేమ కమిటీ అనేటువంటిది వెంటనే వేయాలి. ఏదైతే ఆర్థికానికి సంబంధం లేనటువంటి అంశాలు ఏవైతే ఐదు అంశాలు ఉన్నాయో వాటిని అన్నిటినీ కూడా ఈ యొక్క అత్యంత కాలంలోనే ఒక మూడు నెలల కాలంలోనే వాటిని అన్నింటినీ కూడా తక్షణమే పరిష్కరించాలి. ఏదైతే ఉద్యమకారులు దగాపడ్డారో వాళ్ళ కుటుంబాలకు సంబంధించినటువంటి కనీస గుర్తింపు పత్రాలైనా ప్రభుత్వం నుంచే ఒక తామరపత్రమైన ఇవ్వాలనేటువంటి దాని మీద ఏర్పడినటువంటి రౌండ్ టేబుల్ సమావేశంలో అన్ని అభిప్రాయాలను సేకరించడం జరిగింది. భవిష్యత్తులో జరగబోయేటువంటి కార్యక్రమం అన్ని జిల్లాల వ్యాప్తంగా కూడా ఇదే పద్ధతిలో పట్ల అన్ని సంఘాలను కలుపుకొని, అన్ని ఉద్యమాలను కలుపుకొని, అందరి వ్యక్తులు శక్తుల యొక్క ప్రజాస్వామ్య వాతావరణంలో కాంగ్రెస్ పార్టీకి మద్దతుగానే ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ, కాంగ్రెస్ పార్టీ కనుక ఒకవేళ గనక ఉద్యమకారులను గనక గౌరవించకపోతే కేసీఆర్కు పట్టిన గతే పడుతుంది అనేటువంటి అంశాన్ని కూడా తెలియజేస్తూ ఈ యొక్క ఉద్యమం కొనసాగిస్తుందని మీ అందరూ కూడా దీనికి మద్దతు చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు జరుగుతున్నటువంటి కార్యక్రమాలు ఇంకా గుర్తించాల్సినటువంటి సంఘాలు, రావాల్సినటువంటి సంఘాలు ఇంకా అనేకమైనవి ఉన్నాయి. ఈ అంశాన్ని గుర్తించుకొని అడ్డగుట్ట యాదగిరన్న గారి యొక్క
ఈ రోజున తెలంగాణ ఉద్యమకారుల సమావేశం రౌండ్ టేబుల్ సమావేశం సుందరయ్య విజ్ఞాన కేంద్రం షోయబుల్లా ఖాన్ హాల్లో మరి విస్తృతంగా జరిగింది. ఈ యొక్క సమావేశంలో అనేక జిల్లాల నుండి అనేక సంఘాలు, ప్రజా సంఘాలు వచ్చినాయి. వాళ్ళందరికీ కూడా ఆహ్వానం తెలియజేస్తూ మేము ప్రభుత్వం ముందు కొన్ని డిమాండ్లు పెట్టడం జరిగింది. ఏంటిదంటే, ప్రభుత్వము కేవలం యొక్క కోదండరామ్ గారి యొక్క వారికి మాత్రమే బాధ్యతలను ఒప్పజెప్తే కాదు, వారు పెద్దవారే, మేము కాదనలేము, వారి గౌరవం వారి గౌరవం వారికి ఉంటుంది, వారి గౌరవం ఇస్తాం. కానీ అదే సందర్భంలో ఏంటంటే మిగతా వాళ్ళకు కూడా విస్తృత ప్రాతిపదికన ఈ యొక్క అధికారిక కమిటీని వెంటనే ఏర్పాటు చేయాలనేటువంటిది ఒకటి. రెండవది, ఇతర రాష్ట్రాలలో ఉద్యమాల సమయాల్లో ప్రత్యేక రాష్ట్రాలుగా ఏర్పడినప్పుడు అక్కడ ఉద్యమకారులకు ఇచ్చేటువంటి యొక్క పెన్షన్ విధంగా ఇక్కడ కూడా ముప్పై వేల రూపాయలు తగ్గకుండా మరి నెలవారీగా గౌరవ వేతనం పెన్షన్ ఇవ్వాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. సుమారు కనీసము ఈ రోజున కేసీఆర్ యొక్క ప్రభుత్వము పదివేల ఎకరాల భూములని హైదరాబాదు హైదరాబాద్ చుట్టూ కొల్లగొట్టింది. అట్లనే అంతకాకుండా కనీసం ఏంటంటే ఉద్యమకారులకు, అమరులకు మరి యొక్క స్మృతి వనము ఏర్పాటు వంద ఎకరాల తగ్గకుండా అమరవీరుల స్మృతి వనము ఏర్పాటు చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇంకా ఇతర సౌకర్యాలు కూడా కల్పి కల్పించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి వెంటనే ఈ వచ్చే బడ్జెట్ బడ్జెట్లో ఈ రానున్న వారం రెండు వారాల్లో ఈ యొక్క తెలంగాణ బడ్జెట్ అసెంబ్లీలో ప్రవేశపెట్టబోతున్నారు. ఈ బడ్జెట్లో ఈ యొక్క తెలంగాణ ఉద్యమకారులకు గురించి, అమరవీరుల కుటుంబాల గురించి ఆలోచన చేయాలని చెప్పి వారికి ప్రత్యేక యొక్క మరి నిధులు కేటాయించాలని చెప్పి మరి యొక్క నాలుగు బెడ్రూమ్ల ఇండ్లు రెండు వందల యాభై గజాల స్థలంతో పాటు నాలుగు బెడ్రూమ్ల ఇండ్లు నిర్మించి ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. వచ్చే కొద్ది రోజుల్లోనే పెద్ద ఎత్తున ఈ తెలంగాణలో ఉన్నటువంటి యొక్క ముప్పై మూడు జిల్లాల వ్యాప్తంగా అన్ని హైదరాబాదులో ఒకే చోట మేము పెద్ద ఎత్తున మరి హాల్ సమావేశం బహిరంగ సభగా పెట్టబోతున్నాం. ఆ యొక్క సభకు ముందే ఈ ప్రభుత్వం చొరవ తీసుకొని మా యొక్క సమస్యలని మరి పరిష్కరించాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అందరికీ నమస్తే. ముఖ్యంగా మహిళా మనులు చాలా దూరం నుండి, చాలా ప్రాంతం నుండి మా అక్కలు, మా చెల్లెళ్ళు అందరూ కూడా ఈ తెలంగాణ ఉద్యమకారులకు మేము సైతం అనేటువంటి ఒక ఆలోచనతోని ముందుకు వచ్చి వారు సహకరిస్తున్నందుకు మరి తెలంగాణ ఉద్యమంలో కూడా మహిళల పాత్ర తక్కువేం కాదు. వాళ్ళందరూ కూడా జైలుకి వెళ్ళినటువంటి వాళ్ళే, లాఠీ దెబ్బలు తిన్నటువంటి వాళ్ళే, అనేక సందర్భాల్లో పోలీస్ స్టేషన్లో నిర్బంధించబడినటువంటి వాళ్ళే, అనేక ఇబ్బందులకు గురి అయినటువంటి వాళ్ళే, ఆస్తులు పొడగొట్టుకున్నటువంటి వాళ్ళే. కాబట్టి ఇటువంటి మహిళా మనులను కూడా ఆ రోజున కేసీఆర్ ప్రభుత్వం విస్మరించింది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా ఈ అంద ఇటువంటి వాళ్ళకందరినీ కూడా చేరదీసి వారికి న్యాయం చేయాలని చెప్పి మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాం.